Hi, this is hashtag U. నిన్న ఒక ప్రధాన ఛానల్లో వైఎస్ భారతీ రెడ్డి గారి గురించి ఒక డిబేట్ పెట్టారు. ఆ డిబేట్ మొత్తం నేను చూశాను. చూసిన దాంట్లో ఖచ్చితంగా సమర్థిస్తాను ఆ డిబేట్ నేను. కానీ దాంట్లో ఒక చిన్న లూప్ హోల్ ఉంది. ఆ లూప్ హోల్ని కూడా let's discuss and talk. ముందుగా మొదలుపెట్టే ముందు వైఎస్ భారతీ రెడ్డి గారు, మేడం, మిమ్మల్ని ఇష్టపడడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. I don't know what anyone else will talk about you, but నా దగ్గరకు వచ్చి నా గురించి మాట్లాడి మీరు ఏంటి అని అడిగితే మాత్రం డెఫినెట్గా నేను ఒక మాట చెప్తాను. సీఎం వైఫ్ ఎంత లిమిట్స్లో ఉండాలో అంతే పరిధిలో ఉంటూ ఎక్సెప్షనల్ క్లోతింగ్ వేసుకుంటూ ఎగ్జాంపులరీ పర్సన్ కింద నుంచున్న లేడీ మీరు. ఒక మెట్టు అటు ఒక మెట్టు ఇటు కాకుండా వెరీ స్టాండర్డైజ్డ్ ఉమెన్ కింద పోర్ట్రే చేసుకుని yes she one of the best C M's wife అని ప్రతి ఒక్కళ్ళు అంటారు. ఒకవేళ మీ పైన ఎవరైనా పరదోషాలు చేస్తే అది వాళ్ళ కర్మ. దీని గురించి మాత్రం నేనేం అన్ను, అది వాళ్ళ కర్మ. నా గురించి వచ్చి భారతీరెడ్డి గారి గురించి ఒక మాట చెప్పు అని ఎవరైనా అంటే మాత్రం she was fantastic. ఎక్కడ ఆవిడ ప్రెజెన్స్ కనపడలేదు, ఎక్కడ ఆవిడ ఒక మెట్టు ఎక్కువ మాట్లాడలేదు, ఒక మాట అటు ఇటుగా కూడా మాట్లాడలేదు ఆవిడ. She was on dot. What is her role? She is just a wife of Chief Minister Y S Jaganmohan Reddy. అంతవరకే ఆవిడ ఉన్నారు. బయటకు వస్తే ఈవిడలాగా డ్రెస్అప్ అవ్వాలి అని చాలా మందికి ఇన్స్పిరేషన్గా కూడా ఉన్నారు మీరు. One inch of body expose కాకుండా ఈ రోజు ఉన్న ట్రెడిషనల్ వే ఆఫ్ లివింగ్ని ఎగ్జాంపులరీ వేగా ముందుకు తీసుకెళ్తూ చాలా ఫెంటాస్టిక్ ఉమెన్ మోడల్ కింద నుంచున్నారు మీరు భారతిరెడ్డి గారు. ఈ విషయంలో I have to compliment you. There is no going back in saying no, she was wrong in portraying herself as ex C M's wife. Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన మిస్సెస్గా మీరు మాత్రం ఫెంటాస్టిక్ అపియరెన్స్ అండ్ పోర్ట్రేయల్ ఇచ్చారు. And I really appreciate you for this. ఎవరన్నా చేబ్రోల్ కిరణ్ లాగా లేకపోతే మిగతా పిచ్చి కుక్కలు మురిగాయే అనుకోండి, ఒకవేళ అది కూడా ఒక ఉమెన్ పట్ల, వైఎస్ భారతీ రెడ్డి పట్ల ఎవరన్నా అనుచిత వ్యాఖ్యలు చేస్తే కనుక గవర్నమెంట్ కానివ్వండి ప్రతి ఒక్కళ్ళు సోమోటోగా తీసుకుని యాక్షన్ తీసుకోవాలి ఇలాంటి వాళ్ళపైన. తప్ప తప్ప she a woman first, then she a wife, then she a C M's wife. తప్ప ముందు ఆవిడ ఒక లేడీ, తర్వాతే సాక్షి ఓనర్. తప్ప ఈ మాటలో ఎక్కడైనా విభేదించగలుగుతారా? By birth she has a right to be safeguarded in this country or in this state by family members or by friends and fellows. తప్ప ఖండించండి ఈ మాటల్లో తప్పునుంటే కనుక. ఒక్క ఇంచ్ మాట దీంట్లో తప్పు లేనే లేదు నా దృష్టిలో. ఒకవేళ దీన్ని తప్పు అని తీసుకొచ్చి ఎవరైనా ముందు పోర్ట్రే చేస్తే ముందు శిక్షించాల్సింది వాళ్ళని.
It is a basic right of survival for women for Y S Bharathi Reddy గారు. ఆవిడ పైన ఒక మాట అన్నా తప్పులు తప్పుగా చిత్రీకరించి వాళ్ళని శిక్ష విధించాలి. ఫార్టీ వన్ సెక్షన్ కింద లోపల పెట్టి నోటీస్ ఇచ్చి తీసుకొచ్చి మళ్ళీ వచ్చి మేము చేస్తాము అన్న డ్రామాలు చేయకుండా చాలా కఠినంగా శిక్షించాలి. చేబ్రోల్ కిరణ్ పైన ఎలాగైతే ఈ రోజు దాకా బయటకు రాలేదో, నేను మళ్ళీ కమెంట్స్ చేయనని చెప్పి ఎలాగైతే మొత్తుకున్నాడో అదే విధంగా భారతిరెడ్డి గారి పైన ఎవరైనా కమెంట్ చేసినా, ఎవరైనా పరదూషణలు ఆడినా ఇదే సెక్షన్స్ చాలా స్ట్రాంగ్గా అప్లై అవ్వాలి. State government should bring up more implications, more strong recommendations in present government or in judiciary system. కొత్త అమెండ్మెంట్ ఆఫ్ యాక్ట్స్ తీసుకురావాలి. అమెండ్మెంట్ కుదరకపోతే there should be new way of treating people. ఎవరైతే ఇలా దుశ్చర్యలకు సాహసించారో. తప్ప నేను అన్న విషయం ఎవరైనా ఖండిస్తారా ఈ విషయాన్ని? ఆలోచించండి ఒకసారి. జస్ట్ ఒక పది రోజులు జైల్లో ఉండొచ్చి మళ్ళీ ఇదే లాంగ్వేజ్ మొదలు పెడతాము అని కుదురుతుందా? పది రోజులేగా న్యాయ సంస్థ నన్ను తిట్టేది లేకపోతే నన్ను శిక్షించేది అని చెప్పి వదిలేస్తే కనుక ఇలాంటి మాటలు ఆగుతాయా? ఆగవు. మొన్న భారతీరెడ్డి గారి పైన చేబ్రోల్ కిరణ్ చేసిన వ్యాఖ్యలకి ఖండించారు షర్మిలారెడ్డి గారు. ఆ మూవ్, ఒక వర్డ్, ఒక సపోర్ట్ అనేది ఒక లేడీ టు లేడీ ఎక్స్టెండ్ అయింది. అది చాలా appreciable move. T D P government Chebrolu కిరణ్ని తీసుకుని ఎంత సొంత పార్టీ వాడైనా కూడా ఊసలు లెక్క పెట్టాలి, జైలు వెనకమాలు కూర్చోబెట్టాలి. ఒక మహిళని దూషిస్తే, most importantly women, forget the position of the women, most importantly a women, ఉమెన్కి ఇలా జరిగింది కాబట్టి చేబ్రోల్ కిరణ్ తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టారు. ఈ రోజు అతని పరిస్థితి చాలా బాధనీయం అండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా they're facing the trauma. ఇది కరెక్ట్ కాదా చేసిన state government? This is this an appreciable move. దీనికి ఒక క్లాప్ అక్కర్లేదా? ఖచ్చితంగా అప్రిసియేషన్ ఇండియా వైడ్ Chandrababu నాయుడు గారికి వచ్చింది ఈ రోజు ఈ మూవ్ తీసుకోవడం వల్ల. సొంత పార్టీ కార్యకర్త అయినా కూడా వెధవేషాలేసి అనుచిత వ్యాఖ్యలు చేస్తే బొక్కలు లెక్క పెడతారు అని నిరూపించిన గవర్నమెంట్ Chandrababu నాయుడు గారు. Is I think the best icon first time India is ever seen. ప్రతిపక్ష నేత అవనిండి, లేకపోతే మామూలు సాధారణ స్త్రీ అవనిండి, ఎవరు చేసినా శిక్షకు అర్హులు ఒక్కళ్ళే. ఎలాంటి మనిషి చేసినా కూడా అలాంటి శిక్ష పడుతుందని చెప్పి నిరూపించిన వ్యక్తి Chandrababu నాయుడు గారు. బట్ ఈ విషయం మాట్లాడే ముందు ఇంకొంచెం డెప్త్లోకి వెళ్దాం. భారతీరెడ్డి గారు, మీరు పొలిటికలైజ్ చేసి మిమ్మల్ని అందరూ వెండిక్టివ్గా మాట్లాడడం నాకు నచ్చలా. నో, నాకైతే నచ్చలా. జస్ట్ because అన్నకి ఓట్లేండి అని చెప్పి ప్రచారంలో పాల్గొంటే మిమ్మల్ని ప్రశ్న చేస్తారా? ఎక్స్పెక్ట్ చేసి ఉంటారండి మీ దగ్గర నుంచి ఒక మూవ్, ఒక లేడీగా, ఒక కన్సర్న్ ఉమెన్గా, ఒక ఎడ్యుకేటెడ్ ఉమెన్గా, ఒక ఆంటర్ప్రెన్యూర్గా మీకున్న కిరీటాలు చాలా. You have been an established women, you're a business entrepreneur. మీ దగ్గర నుంచి అన్నకి ఓటేయి అని చెప్పి మీరు తీసుకొచ్చి అమ్మఒడి గురించి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు భారతిరెడ్డి గారు మాకు అమ్మలాంటి వారు, మాకే హాని కలగనివ్వరు అని చెప్పి ఓట్లేస్తుంటారు ఆంధ్ర ప్రజలందరూ. ఆ విశ్వాసంతో, ఆ భరోసాతో భారతిరెడ్డి గారు ఎందుకు ధ్వజం ఎత్తలేదు బయటకి, భారతిరెడ్డి గారు ఎందుకు మౌనంగా ఉన్నారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు బాధపడ్డారు.
బాధపడింది దేని గురించి? మీరు ఒక విషయం ఆలోచించండి మేడం. మీరు ఒక సంస్థను నడుపుతున్నారు, నడుపుతున్నప్పుడు ఆ సంస్థలో వచ్చిన వ్యాఖ్యలు ఎలాంటివి ఒక్కసారి వాటిని చెక్ చేశారా? మీరు చేసిన చిన్న చిన్న ఎడిటోరియల్ మిస్టేక్స్ అవనండి, మీ టెలివిజన్లో పోర్ట్రే అయిన లాంగ్వేజ్ అవనండి, దీనివల్ల ప్రతి ఒక్క మహిళలు బాధపడ్డారు. Because problem ఏంటంటే you being a lady, another lady should not be abused. అది మీ టెన్యూర్లో జరిగిన ఇష్యూ. ఈ ఇష్యూని ఆలోచించుకుంటే కనుక సమాజంలో జరిగిన మిగతా మహిళల పట్ల జరిగిన దుశ్చర్యల గురించి మాట్లాడేంత టైం ఎవరికీ లేదు ఈరోజు అన్ఫార్చునేట్లీ. బట్ షర్మిలా రెడ్డి గారి గురించి insulting her birth, insulting Y S Rajasekhar Reddy, insulting Y S Vijayamma, ఇవన్నీ జరిగింది మీ పిఏ ద్వారా అని తెలిసినప్పుడు why wasn't there a stand from your end? ఇది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించారు ఈ విషయం మీద. పొలిటికలైజ్ చేయట్లేదు, కానీ మీ ఇంట్లో మీ ఆడపడుచు పట్ల ఇలాంటి వ్యాఖ్యలు మీ పిఎన్ఏ చేసి రవీందర్ రెడ్డి కూర్చుని ఇష్టం వచ్చినట్టు పోస్ట్ చేసినప్పుడు కంట్రోల్ సిస్టమ్ మీ దగ్గర ఎందుకు లేదు? What happen to you? What happen to you? We're not blaming you. What happen to you? అది చెప్పండి పోనీ, అదొక్క విషయంగా చెప్పండి. బయట వచ్చి సమాజంలో జరిగే మహిళల పట్ల ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు మీకు వినిపిస్తాను మేడం, మీ టెన్యూర్లో జరిగినాయి. మీ టెన్యూర్లో అనేది నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో జరిగినాయి గురించి అంటున్నా, కానీ you are not a political person at all. Apart from asking vote మీరు వచ్చి జనాల దగ్గర ఏ హామీ ఇవ్వలేదు. అమ్మఒడి ఇస్తానన్నారు, అది అమలు పరిచారు అంతే. అమ్మఒడి కూడా ఎంతవరకు వచ్చిందనేది గణాంకాలు వేరే విషయం మేడం. కానీ మీరు వచ్చి అన్నకి ఓటేయండి, అన్నకి ఓటేయండి, అన్న తోడుంటాడని చెప్పిన మీ వ్యాఖ్యలు నమ్మి మిమ్మల్ని ఒక ఆదర్శనీయంగా తీసుకున్న మహిళలందరికీ ఆ హైలీ డిసప్పాయింటెడ్ మూడ్లో ఆంధ్రప్రదేశ్ నుంచారు మీరు. మేడం ఒకసారి ఈ మాటలు మీరు వినండి.
ఎక్కడి నుంచి వచ్చావు అసలు? నీ బతుకేంటి? నువ్వేంటి? ఇంకా ఇరవై నాలుగు గంటలు నీకు పని పాట ఏముండదా? నోటికొచ్చిన మాటలు, ఇష్టం వచ్చినట్టు మాటలు, సభ్యత సంస్కారాలు ఉన్నావా లేకపోతే అడవుల్లో నుంచి వచ్చావా? దొంగ సిగ్గులేదా?
మేడం ఇంతకంటే నేను ప్లే చేయలేను, ఎందుకంటే ప్రతి ఒక్క వర్డ్ అన్నది ప్రతి ఒక్క వర్డ్ అన్నది I'm not portraying it here. But as an entrepreneur who is running a healthy organization, as a wife of ex-chief minister who is ambitious to develop the state, as a wife, as an individual lady, ఇంకొక లేడీని ఇలాంటి మాటలు అనిపిస్తున్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు మేడం? మీ పైన ఆస్పిరేషన్స్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి డిసప్పాయింటింగ్ మూడ్ కానే కాదా ఇది? జన పురుషులు ఏమన్నారు మహిళల పట్ల నేను ఈరోజు ఇంకా చర్చకు దిగలేదు మేడం, కానీ మహిళలు మహిళల పట్ల ఏమన్నారని చర్చ మొదలైంది మేడం ఇక్కడ. ప్లీజ్ ఈ ఒక్క పాయింట్ ఆన్సర్ చేయండి. మీరు ఆగండి అంటే ఆగరా? దాన్ని నేను డైసెక్ట్ చేయను, అది విశ్లేషకులకే వదిలేస్తున్నాను. ఎందుకు ఆగలేదు అన్న దాన్ని కూడా విశ్లేషకులకే వదిలేస్తున్నాను నేను. కానీ మీరు వినాలి మేడం, బోరుగడ్డ అనిల్, మీ సంస్థలో పనిచేసిన బోరుగడ్డ అనిల్, మీరు మర్చిపోయి ఉంటారు, మీకు తెలిసి ఉండదు. I'm bringing it your kind notice Bharathi Reddy garu, with due respect and admiration towards you, I'm high I have high admiration for the way you present yourself. ఈ విషయంలో నేను వెనక్కి తగ్గను.
నేను తగ్గను. కానీ మీరు ఇలాంటి వ్యాఖ్యలు ఆ రోజు వినలేకపోతే ఈ రోజు మళ్ళీ ఒకసారి మీరు ముందడుగేస్తారా చెప్పండి మేడం.
Please. Chandrasekhar Reddy, please please please.
Madam మీరు చూసుండరు, అందుకే రిమైండ్ చేస్తున్నాను ఈరోజు. లోకేష్ ఎలా పుట్టాడు అని చెప్పి ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో అంటుంటే స్పీకర్ కంట్రోల్ చేస్తున్న ఆడియో ఇది. మేడం మీరు చూసుండకపోవచ్చు, అందుకే రియాక్ట్ అవ్వలేదేమో అని నేను అనుకుంటున్నాను ఈరోజు కూడా. లోకేష్ ఎలా పుట్టాడు అని చెప్పి ఎక్స్ సీఎం వైఫ్ నారా భువనేశ్వరి గారి గురించి అడ్రస్ చేస్తూ అన్న మాటల్ని మీరు సమర్థిస్తారా మేడం? ఈ పార్టీకి ఓట్లేయమని చెప్పి మీరు అడుగుండే వాళ్ళు కాదేమో ఈ వీడియో చూస్తుంటే. I think మీరు ఈ వీడియో స్కిప్ అయ్యారు. I think being in business you have forgotten this video. మీరు బై మిస్టేక్ ఈ వీడియో స్కిప్ అయింది మీకు, అందుకే ఈ నోటీస్ తీసుకోవడానికి I'm trying my level best. Next time అడగలుగుతారా madam ఇలాంటి వీడియోస్ చూసి మీరు? లేకపోతే సంఘ సంస్కరణ జరగాలి, మహిళల పట్ల ఇలా అన్న మా పార్టీ వాడైనా ఎవడైనా కూడా బయట ఎండేయాలి అని చెప్పి ఎండేసి మళ్ళీ ఎలక్షన్లకు వస్తారా మీరు? చెప్పండి మేడం.
ఒక్క సీటు కూడా గెలవలేని పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు. నిన్న ఏం మాట్లాడతాడు? ఏ జగన్, రేపు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఎంత చూస్తాను, మా మే నేను వచ్చేది జనసేన ప్రభుత్వం, రాకపోతే నా కొడక, రాకపోతే రా, ఏమో దిగే మీకు దిగవరా నా కొడక, రాసి పెట్టుకో. నీ కుక్కల వ్యాన్ నా కొడక అర కిలోమీటర్ ఆకాశంలోకి లేగుతుంది. నిన్ను నీ వ్యాన్ని మాట్లాడే నా కొడుకుల్ని మాట్లాడే వాటిని మొత్తం బంగాళాఖాతంలో పీస్ పీస్ చేసి నా కొడుకులారా బంగాళాఖాతంలో లేకపోతే మా నా పేరైతే అనిల్ కుమార్ కాదు.
ఏంది ఇది? మీరు వార్నింగ్ ఇస్తుంది పవన్ కళ్యాణ్ గారిని.
వార్నింగ్ కాదు,
మీరు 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 గుర్తుపెట్టుకోండి, కొంచెం ఆలోచించి మాట్లాడండి.
నేను చెప్తానండి. నేను
ఇది పవన్ కళ్యాణ్ గారిని మీరు డైరెక్ట్ గా కుక్కల వ్యాను ఇలాంటి మాటలు ఏంటి?
ఏం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటే మీకు బ్యాటరీ రీఛార్జ్ అవుతుంది. వచ్చిన బొచ్చు బీకమని నా కొడుకుని ఏం బిక్తాడు? పిల్లల్ని దేకటం చేతగాక పరాయి మగాళ్ళకి అప్పచెప్పిన చేతగా నా కొడుకు పవన్ కళ్యాణ్ గాడు. సొంత బిడ్డకి నేను నీ తండ్రి, నేను ఐడెంటిటీ లేని దరిద్రపు నా కొడుకు ఫోటో ఉంటే నా కొడుకు పవన్ కళ్యాణ్ గాడు.
ఇప్పుడు.
కార్లు మార్చినట్టు మార్చేవాడు పవన్ కళ్యాణ్. ఆడపిల్లల్ని కార్లు.
మేడం ఇతని పేరు బోరుగడ్డ అనిల్. ఇతను మీ పార్టీ మనిషి అని చెప్పుకుని డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ని తిడతా ఉంటే మొన్నటికి మొన్న ఈ కేసుల్లో కాదండి, ఒక పాస్టర్నో ఎవరినో బెదిరించిన case, I'm sorry subject to correction, arrest అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు నాకు అని చెప్తున్నారు. ఇలాంటి fraudulent fellows who are openly threatening a woman or man in the name of women అంటే షేర్ చేసుకుని ఇంట్లో కూర్చుంటారని చెప్పిన బోరుగడ్డ అనిల్ అంటండి మీరు వెలేసి రండి మేడం. మీరు మర్చిపోయి ఉంటారు, మీ నోటీస్కి వచ్చి ఉండదు వీడియో. లేకపోతే మీరెందుకు రియాక్ట్ అవ్వరు? భారతీరెడ్డి గారు మీరెందుకు రియాక్ట్ అవ్వరు? మీరు ఖచ్చితంగా రియాక్ట్ అయ్యి ఉండేవాళ్ళు మేడం.
నేను ఇది మాత్రం ఖచ్చితంగా I'm leaving it your due diligence. ఈ వీడియో చూసి సమర్థించి పాలిటిక్స్లో లేడీస్ని బాడీ షేమింగ్ చేసి వాళ్ళు ఎలా పుట్టారా బాబు అని బోరుగడ్డ అనిల్ మీతో అన్న మాటలు నేయట్లేదు మేడం. మీ మనసు కష్టం కలుగుతుంది, ఎందుకంటే you're a very kindest and sweetest women I ever known. This is by fact, I stand by it. ఇలాంటి వీడియోస్ ప్లే చేసి I don't want to hurt you madam. Borugadda అని టైప్ చేసి దాని కింద చూడండి madam, how he will, I'm sorry to say, I really can't use that language. మీరు చూడండి madam, it's a privacy concern issue, you can watch it in your tabloid.
Hello.
Lakshmi Parvathi garu madam, language
ఎవరండి? Madam Lakshmibharathi గారు అండి? అవును. ఏమండి, సీనియర్ ఎన్టీఆర్ విగ్రహాలు పడగొడితే మీరు ఏం మాట్లాడరు? మీరే అన్నారు.
మేడం. ఈవిడ మీ Telugu academy chairman madam, Bharathi Reddy garu మీ తెలుగు అకాడమీ చైర్మన్ మేడం. ఈవిడ ఈవిడ బయట ప్రతి ఒక్కళ్ళని లా కొడక అని లేకుండా, సన్ ఆఫ్ అ బిచ్ అన్న వర్డ్ లేకుండా మాట్లాడలేదు. అక్కడ అడిగింది పరదూషణ కాదు మేడం, దూషణ కాదు మేడం. అక్కడ అడిగిన సీనియర్ ఎన్టీఆర్ గారు విగ్రహం పగలగొట్టారు, మీరేమంటారు లక్ష్మీ పార్వతి గారు అన్నారు మేడం. ఒక లేడీని గారు అని సంబోధించి ఒక జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీఆర్ గారు ఫ్యాన్ మేడం, ఎన్టీఆర్ గారు ఫ్యాన్, ఆయనే చెప్తారు కదా మేడం. ఆయనే చెప్తున్నప్పుడు ఇలా ఒక లేడీ మీ తెలుగు అకాడమీ చైర్మన్ లక్ష్మీ పార్వతి గారికి ఫోన్ వచ్చినప్పుడు ఇలాంటి మాటలు అన్న లేడీ గురించి మీ నోటీస్కి వచ్చి ఉండదు madam. Madam please look into this issue also. Bharathi Reddy garu madam, Kodali Nani, Vallabhaneni Vamsi ఇదే రకంగా భువనేశ్వరి గారిని దూషించారు మేడం. కానీ ఈ దూషణలన్నీ మీ చెవిదాకా చేరుండో చేరుంటే మీరెందుకు ఎలక్షన్లకు వచ్చి ఓట్లు అడిగేవారు మేడం? మీరు ఖచ్చితంగా రిఫార్మ్ తీసుకొచ్చి ఉమెన్ అన్న లేడీ ఎవరి గురించి అన్న, because you're just not a woman who is cooking at house, you're an entrepreneur, you're a great woman, you're an admiration for very women. Forget about every woman, you're an admiration for me. నాకు మీరంటే చాలా ఇష్టం. మీరు ఎలా వచ్చి అడుగుంటారు ఓట్లు? మీరు చూడలేదని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. ఈరోజు బయట వాళ్ళు ఏమని అనుకోనండి, నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. మీ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడారు ఉమెన్ గురించి మీకు తెలీదు, అందుకనే మీకు ఇది పోర్ట్రే చేస్తున్నాను. దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న మాట అన్నారు, అది కూడా వినాలి మేడం. అది నమ్మారు కొంతమంది అండ్ మీ మాటలు నమ్మి ఓట్లు వేశారు లాస్ట్ టైం. చూడండి మేడం.
కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఏమిటి, సిద్ధాంతం ఏమిటి అని ఎవరైనా ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచన చేస్తే కంటికి కనిపించేది రెండే రెండు కదా. ఒకటి విలువలతో కూడిన రాజకీయాలు చేయడం, రెండోది విశ్వసనీయత అన్న పదానికి అర్థం చెప్పిన.
మేడం, విలువలు విశ్వసనీయత అని Mister Jaganmohan Reddy has stated this is the principle of his party అని. ఆయన ఖచ్చితంగా ఈ ఇష్యూస్ అయితే తెలుసుంటాయి కదా మేడం, తెలుసుంటాయి కదా. తెలిసిన తర్వాత విలువలు విశ్వసనీయతలు అన్నారు. నేనేం అనట్లేదు ఇంకా ఆయన్ని, నేనేం అనలేను. Not because he's over power or I'm so small. No one is that bigger and no one is that beggar on road. Everyone is an individual.
ఈయన ఇలా అన్నప్పుడు మేడం కార్యకర్తల వర్గానికి వద్దాం మేడం. ఇంకా కార్యకర్తలు అనేవాళ్ళు మహిళలు ఎంత రఫ్గా బిహేవ్ చేసి ఉమెన్ని పట్టుకుని టార్చర్ చేశారో మీ నోటీస్కి వచ్చి ఉండదు madam. Please go through and see. Y S R C P టెన్యూర్లో ఉమెన్ని అబ్యూజ్మెంట్ అని చెప్పి కాంట్రవర్షియల్ వీడియోస్ అని కొట్టండి. ఫస్ట్ క్లాస్ పిల్లోడు ఈరోజు ట్యాబ్లెట్ పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ట్యాబ్లెట్స్ ఇచ్చారు మేడం. అందరూ చూస్తారు, మీరు కూడా చూడండి మేడం, చూడండి. ఈ చూసుండరు, అందుకే మీరు ఓట్లకు వచ్చి అడుగుండే వాళ్ళు కాదు మేడం. ఇవన్నీ చూస్తుంటే మీరు please I bring it your kind notice. మీరు చూడలేదని ఇంకా నమ్ముతున్నా నేను. ఇక్కడి నుంచి చూసి ఈ రిఫార్మ్ తీసుకొచ్చి ఓట్లు అడగండి మేడం నెక్స్ట్ టైం మీరు, లేకపోతే కష్టం అవుతుంది madam. Now coming to Shrimati Bhuvaneswari గారు అండ్ నారా Chandrababu నాయుడు గారు. వీళ్ళ గురించి స్టార్ట్ చేసే ముందు I'm expecting a positive response and due diligence act. న్యాయం సర్వైవ్ అవ్వాలి, ఉమెన్ స్వేచ్ఛగా తిరగాలి, రాష్ట్రంలో ఉమెన్ అనే వాళ్ళకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుందని భారతీరెడ్డి గారు ఒక మీడియా హౌస్ నడుపుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళని కాచి కాపాడుతారు కంచేసి అని చెప్పి నేను నమ్మి సెకండ్ చాప్టర్లోకి వెళ్తున్నాను. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఎలక్షన్లకు ముందు అసెంబ్లీలో మీకు జరిగిన అవమానం ప్రతి ఒక్కళ్ళని చూసాం. చూసినప్పుడు Chandrababu నాయుడు గారు బయటకు వచ్చి బర్స్ట్ అయితే ప్రతి ఒక్కళ్ళు బాధపడ్డారు సార్. ఈ మాట ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. ఎలక్షన్లో సంక్షేమ పథకాలు అమలు అవ్వలేదు, రాష్ట్రం అభివృద్ధిలోకి వెళ్ళలేదు, దోచుకోపడిందన్న నినాదం పైన ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి టెన్యూర్కి వాళ్ళకున్న ఓట్ బ్యాంక్కి ఖచ్చితంగా వాళ్ళకి అపోజిషన్ స్టేటస్ అయితే వచ్చేది. ఇది మాత్రం షూర్ థింగ్ సార్. గెలవరు కానీ అపోజిషన్ స్టేటస్ మాత్రం ఖచ్చితంగా వచ్చేది. కానీ ఇక్కడ యాడ్ అయిన మోస్ట్ క్యాటలిస్ట్ ఏంటో తెలుసా సార్? నారా భువనేశ్వరి గారిని అనటం. ఇది ఎవరూ సహించలేదు. నేను మళ్ళీ చెప్తున్నాను సార్, ఆవిడ మా ఫ్యామిలీ మెంబర్ కాకపోయినా ఓన్ చేసుకుని బాధపడ్డారు సార్ మీకోసం. డైరెక్ట్గా దూషించలేదు ఎవరు మమ్మల్ని వచ్చి, కానీ మీ బాధ మా బాధ అనుకుని మీకు ఇంత ఘన విజయం సాధించింది నారా భువనేశ్వరి గారి sentiment sir. Because she's a motherly figure who never interfered in politics, who never did her step more. She's an exemplary person by true nature. ఈ రోజు దాకా పరదూషణ ఆడనివ్వలేదు, ఆడితే శిక్షిస్తామన్న సీరియస్ టర్న్లో ఉన్న లేడీలా కనిపిస్తారు ఈవిడ. And every woman want to be like her, want to have a mother like her. సొంత ఫ్యామిలీలో అమ్మలంటే ఎలా ఫీల్ అయ్యారో అలా ఫీల్ అయ్యి మీకు ఓట్లు పడినాయి సార్. సార్ ఈరోజు చెట్లు కొడితే సుప్రీంకోర్టు ఇంటర్ఫియరెన్స్ అవుతుంది సోమోటోగా తీసుకుని. దూషించే వాళ్ళ విషయంలో ఏ కోర్టు ఎందుకు సోమోటోగా తీసుకుని వాళ్ళని కండెమ్ చేయొచ్చు sir? You being a C M, why don't you bring some amendments in act? Why don't you give provide a special cell? WhatsApp governance మొదలు పెట్టారు మీరు, ఫెంటాస్టిక్ అంటున్నారు సార్. ఇది మొదలు పెట్టే ముందు మహిళల కోసం ఒక రకమైన సెల్, ఒక రకమైన ఈ గవర్నెన్స్ సిస్టంలో పాలసీ కింద మీ వాట్సాప్ గవర్నెన్స్లో కంప్లైంట్, మిమ్మల్ని ఎవరన్నా బిచ్, బ్రోతలని తిడితే కంప్లైంట్. మిమ్మల్ని ఎవరన్నా they will harass, threat, complain. You are free. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడడానికి భయపడుతున్నారు వాళ్ళ అభిప్రాయం ఈరోజు నాకు ఇది నచ్చింది నచ్చలేదని. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు పొలిటికలైజ్ చేస్తున్నారు. అండ్ ఇదంతా కాకుండా ఎవరన్నా ఒకళ్ళకి సపోర్ట్గా చేశారనుకోండి, అది వాళ్ళ స్వ అభిప్రాయం. స్వాభిప్రాయాన్ని కూడా కింద నీచంగా అమ్మల్ని అక్కల్ని దినని ఇంట్లో సమాజంలో తలెత్తుకోలేకుండా తిరిగి చాతగాని చవటలాగా ఉమెన్ని చేయొద్దు సార్, ప్లీజ్ చేయొద్దు సార్. కిరణ్ విషయంలో మీరు ఎలాగైతే మనవాడైనా పక్కవాడైనా ఒకటే అని మహిళలు మహిళల్ని తిడతారు, మహిళలు మగవాళ్ళని తిడతారు, మగవాళ్ళు మహిళల్ని తిడతారు, ప్రతి ఒక్కళ్ళు ఏడిపించుకు తింటారు. నిన్న కాక మొన్న I'm being a live example sir. ఒక చిన్న మాట చెప్తాను ఈ నేపథ్యంలో మీకు. Please understand the pain of a woman sir. Middle class, below middle class and upper middle class police స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడానికి ఇష్టపడరు సార్. పరువులు పోతాయి, కోర్టుల చుట్టూ తిరగాలి. ఎవరు పడతారు సార్ ఈ అన్యాయం? బాడీ షేమింగ్ చేస్తారు, తిడతారు వరకు ఓకే సార్, కానీ ఎంత గట్స్ ఉన్నాయి గవర్నమెంట్లో. ఒక వీడియో పోస్ట్ చేసి నా ఫోటో పెట్టి దాంట్లో ఓపెన్ ఫ్లడ్ లైట్ వేసిన స్టేడియంలో ఏమంటారు సార్ దీనికి? ఎలా ఒపీనియన్ షేర్ చేస్తారు సార్ ఎవరన్నా? గవర్నమెంట్ మంచి ప్రభుత్వమే, కానీ రూట్ లెవెల్లో ఇష్యూస్ నరగట్లేదు కదా సార్. కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అవుతుంది సార్ ఈ డెవలప్మెంట్ పేరులో. Social media is one of the most dirtiest medium ever that has turned up where a woman can be scandalized the way he want. Sir, నేను ఒక మాట మీకు చూపిస్తాను. I'm not trying to shame anyone here. ప్రతి ఒక్కళ్ళు కమెంట్స్లో చూస్తే సార్, వేరే వాళ్ళ వీడియోస్లో ఎలా రాస్తున్నారో నాకు తెలియదు, కానీ if they being a woman I don't want to complain against these people also, to be very honest. But sir, అధైర్యవంతులు ఉంటే it's a minute to suicide sir on this ground. It's a minute to suicide. రాష్ట్రంలో ఇన్నిన్ని అరాచకాలు మహిళల పట్ల జరుగుతున్నాయి, దూషణలు జరుగుతున్నాయని మీకు తెలుసు సార్. భువనేశ్వరి గారు, అమరావతి రైతులు కష్టంలో ఉన్నారంటే మీ సొంత గాజులు తీసి డొనేషన్ మొదలు పెట్టారు మీరు. మేడం, తలసేమియా పేషెంట్స్ కోసం మీరు చాలా డ్రైవ్స్ చేస్తున్నారు. Please do a drive for the safety of women in any moral sense or any social world or real world. Madam, it is very scary. ఓట్లు మీరు వచ్చినప్పుడు Chandrababu నాయుడు గారు చేస్తారన్నారు. పాత ప్రభుత్వంలో వైఎస్ రాజ్ భారతిరెడ్డి గారు ఎలా అయితే క్వశ్చనబుల్ ఆన్సరబుల్ సిచ్యువేషన్లో పడిపోయారు, please don't put yourself in that stage madam. ప్రతి ఒక్కళ్ళు మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ బాధ వాళ్ళ బాధ అనుకుని ఓట్లు వేస్తారు మేడం. మీకు జరిగిన అన్యాయం ఇంకో స్త్రీకి జరగకూడదు కదమ్మా. కనీసం ఈ విషయం మీద టేకప్ చేసి I request state government to provide a separate entity in your WhatsApp e governance app or like an eagle team to comb out such kind of idiots from society. Thank you.